అందరికీ నమస్కారం. నేను నాగరాజును మాట్లాడుతున్నాను. ఇక్కడ కనిపించేటువంటి శివుడు శివాలయం ఒక పది పదహైదు సంవత్సరాల క్రితమే కరిమెద్ర గ్రామంలో ఉన్నటువంటి శివభక్తులు కలిసి ఈ శివాలయం నిర్మించడం జరిగింది. ఇక్కడ అమ్మవారిని ఈ ఆశ్వయుజ మాసంలో దసరా నవరాత్రులు అమ్మవారిని కూడా ఇక్కడనే నెలకొల్పినారు. కానీ ఇక్కడ మెట్లు కట్టలేరు. అంటే మెట్లను అంటే మెట్లను ఎక్కడానికి మెట్లను ఏర్పాటు చేయనందుకు మేము ఒక గత మూడు సంవత్సరాల కిందట ఒక ఇక్కడ నీళ్లు పోస్తే ఈ శివాలయము శివుని మీద నీళ్లు పోస్తే జాలు వారుకుంటూ ఇక్కడ కనిపించేటువంటి ఏరు మా ఊరికి ఇక్కడ చూడండి కనిపించేటువంటిది ఏరు మా ఊర్లో నిత్యం కూడా పారుతూ ఉంటుంది. ఈ ఏట్లేకి పడాలన్నదే మా అంటే వర్షం పడినప్పుడు ఇక్కడ శివుని మీద నీళ్లు పోసి ఆ నీళ్లు ఈ ఏట్లేకి పడాలన్నది నా కోరిక. ఆ విధంగా చేసినప్పుడు వర్షం లేనప్పుడు వర్షం పడింది. అందుకు ఎవరు నీళ్ళు ఎవరి నీళ్ళు ఎవరు ఎత్తుకొని వెళ్ళి ఇక్కడ మెట్ల మీద నుంచి ఎక్కి అభిషేకం చేస్తే బాగుంటుందని ఒక మూడు సంవత్సరాల కిందట అనుకున్నాము. కానీ అది ఈరోజు రథసప్తమి సందర్భంగా మాఘమాసంలో ఇక్కడ ఈ కోరిక నెరవేరుతుంది. ఆ శివయ్య అనుగ్రహం వలన ఈరోజు కూడా మేము చేయగలుగుతున్నాం. కానీ మూడు సంవత్సరాల నుంచి చేయాలనుకున్నటువంటి కోరిక మాత్రం ఎన్ని రోజులు చేసినా కూడా నెరవేరకుండా ఉంది. కానీ ఈరోజు ఆ పనిని సం సంకల్పం చేసుకున్నాం. చూడండి, కనిపించేదే ఏరు, పవిత్రమైనటువంటి తుంగభద్రా నది మా ఊరిలో నిరతము కూడా ఎండల కాలం అనకుండా కూడా బాగానే పారుతూ ఉంది గంగమ్మ తల్లి. కానీ వర్షాకాలము వర్షం పడినప్పుడు మేము ఒక అదే కోరిక అనుకున్నాం, ఎవరు నీళ్ళు ఎవరు ఎత్తుకొని వెళ్ళి శివుని మీద అభిషేకం చేస్తే ఆ అభిషేక జలము ఇక్కడ నుంచి ఇటు జాలు వారుకుంటూ ఇక్కడ వెళ్ళి ఇటు ఇట్లా వెళ్ళి ఇది ఆ గంగలో కలపాలన్నది నా కోరిక. అందుకు ఇప్పుడు ఈ మెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. అడుగు అడుగు. రైట్.